త్యాగము, వియోగము రెండు దాదాపు ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయి. త్యాగం చేసినా కోల్పోతాము, వియోగమైనా కోల్పోతాము. అంటే ఒక వస్తువు మనము ఇయ్యడం ద్వారా వేరైతే దాన్ని త్యాగం అంటారు. ఒక వస్తువు మనము ఇయ్యకున్నా మన నుంచి వేరైతే దాన్ని వియోగం అంటారు. కానీ త్యాగం లోపల సుఖం ఉంది, వియోగం లోపల దుఃఖం ఉంది. రెండు వస్తువులు మన నుంచి దూరం కావడమే. కానీ మనమిస్తే సుఖంగా ఉంటుంది, మనము ఇవ్వకున్నా మన నుంచి దూరం అయితే దుఃఖంగా ఉంటుంది. అందుకే ఆధ్యాత్మిక విషయంలో చెప్తారు, ఇవన్నీ కూడా సుఖాలన్నీ కూడా మన నుంచి వియోగం చెందేవే. వియోగం చెందకముందే మనం వాటిని త్యాగం చేస్తే సుఖంగా ఉంటుంది. అంటే వియోగము దుఃఖాన్ని ఇస్తుంది, త్యాగము సుఖాన్ని ఇస్తుంది. కనుక వివేకి అయిన వ్యక్తి వియోగానికి గురిగాడు, త్యాగం చేస్తాడు. ఎందుకంటే వియోగం కంటే ముందే అతను త్యాగం చేస్తాడు. త్యాగం చేయడం ద్వారా సుఖం లభిస్తుంది. ఆ వస్తువు మన నుంచి దూరం అయ్యేదే, కానీ మనమే వదలేమనుకోండి సుఖంగా ఉంటుంది. కానీ మనం వదలకుండా ఉండి అదే దూరమైందనుకోండి దుఃఖంగా ఉంటుంది. అందుకే మనము ఈ విషయ సుఖాలన్నీ కూడా మన నుంచి దూరమయ్యేవే, ఈ భౌతిక సుఖాలన్నీ కూడా మన నుంచి దూరం అయ్యేవే అని భావించి వాటిని త్యాగం చేయడము వివేక లక్షణం అవుతుంది. ఈ త్యాగం చేయడం ద్వారా మనము బంధం నుంచి దూరం అవుతాము. ఈ త్యాగము ఎలా చేయగలము? వివేకం లేకుండా త్యాగం చేయలేము. వివేకం అంటే ఏంటంటే, ఈ సుఖాలు నా నుంచి దూరం అవుతాయి, వాటిని దూరమైన తర్వాత బాధపడే కంటే ఆ దూరం కాకముందే వీటిని నేను త్యజిస్తాను అని భావించాలి. ఆ భావించడం ఎప్పుడు సాధ్యమవుతుంది? వివేక జ్ఞానం ఉన్నప్పుడే సాధ్యమవుతుంది.
అవిద్య. అవిద్య అంటే ఏంటి? అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అనాత్మను ఆత్మ అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడం. అంటే అవిద్యలో నాలుగు భాగాలు ఉన్నాయి. అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం, అనాత్మను ఆత్మ అనుకోవడము, దుఃఖాన్ని సుఖం అనుకోవడం. ఈ దుఃఖాన్ని సుఖము అనుకోవడము అంటే ఏంటంటే, ఈ భౌతిక సుఖాలన్నీ కూడా వివేకం పొందిన వ్యక్తికి దుఃఖాలే. వాటిని వదలాలనుకోవాలి. వాటిని వదలడం ద్వారా మనకు శాశ్వత సంపూర్ణానందం లభిస్తుంది. అవి మనం వదలకున్నా మన నుంచి వేరవుతాయి. అప్పుడు దుఃఖం కలుగుతుంది. కనుక తెలివైన వ్యక్తి అవి సుఖాలుగా కనిపిస్తున్నాయి కానీ దుఃఖాలే, వీటిని వదిలేసేయాలి అని అనుకున్నప్పుడు సుఖం లభిస్తుంది. ఎలాంటి సుఖము? సంపూర్ణ శాశ్వత ఆనందం లభిస్తుంది. ఆధ్యాత్మికత లోపల మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ శరీరం కానీ, శరీరం ద్వారా వచ్చిన బంధాలు కానీ, ఈ భౌతిక సుఖాలు కానీ అన్నీ మన నుంచి వియోగం చెందుతాయి. వియోగం చెందినప్పుడు మనకు బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. కనుక వీటిని మొదలే వదిలేస్తే మనకు దుఃఖం కలగదు. అంటే వీటి వియోగం వల్ల కలిగే దుఃఖం కలగదు, ప్లస్ త్యాగం చేయడం ద్వారా మన లోపల బంధ విముక్తి జరుగుతుంది. అంటే మనము వివేక వైపు ప్రయాణిస్తాం. అంటే పూర్తిగా పూర్ణంగా మనము వివేక స్థితిని పొందాలంటే త్యాగం నుంచి మొదలవుతుంది. త్యాగం చేయడం ద్వారా మనము వివేక జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకొని చివరికి ఆత్మను పరమాత్మను తెలుసుకోగలము. అంటే మన బంధానికి కారణము అవివేకం. బంధానికి కారణం ఏంటిది? అవివేకం. బంధ విముక్తి బంధ విముక్తి కావాలంటే వివేకం కావాలి. వివేక జ్ఞానం ఉంటే బంధ విముక్తి జరుగుతుంది. అవివేకం ద్వారా మనం బంధంలోకి వచ్చాము. బంధము దుఃఖానికి కారణం, విముక్తి సుఖానికి కారణం. బంధం నుంచి మనము వేరు కావాలంటే వివేక జ్ఞానం కావాలి.
అది వివేక జ్ఞానము ఉండడం ద్వారా మనము ఈ బంధాలను చాలా సరళంగా సహజంగా వదలగలము. వివేక జ్ఞానం లేనప్పుడు ఈ బంధాలను వదలడం అనేది కష్టదాయకంగా ఉంటుంది. వివేక జ్ఞానం వచ్చిన తర్వాత మనము ఈ బంధాలను ఇష్టంగా వదిలిస్తాం. వివేక జ్ఞానం లేకుంటే కష్టంగా వదిలేయవలసి ఉంటుంది. కనుక వివేక జ్ఞానాన్ని పొంది ఈ బంధాలను మనము సరళంగా సహజంగా వదలగలగాలి. సరళంగా సహజంగా వదలాలంటే వివేక జ్ఞానం ఉండాలి. ఏ విధంగానైతే పాము కుబుసాన్ని పూర్తిగా పక్వమైన తర్వాత వదిలేస్తుందో, అదేవిధంగా మనిషి వివేక జ్ఞానము ఉదయించిన తర్వాత బంధాలను వదలటము చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు వదలడమే సుఖదాయకంగా ఉంటుంది. కానీ వివేకం రాకముందు వదలడం కష్టదాయకంగా ఉంటుంది. కనుక వివేక జ్ఞానాన్ని మనం పొందాలి. వివేక జ్ఞానము పొందడం ద్వారానే మనము ఏది పొందాలో ఏది వదలాలో అర్థమవుతుంది. అప్పటి వరకు అర్థం కాదు. మనకు ఈ అవిద్య అనేది దూరం కావాలంటే వివేక జ్ఞానం, విద్య కావాలి. విద్య ఉంటేనే అవిద్య నుంచి దూరం అవుతాము. అవిద్య లోపల అనిత్యాన్ని నిత్యం అనుకున్నాము. ఈ శరీరము అనిత్యం కానీ నిత్యం అనుకుంటాము అవిద్య వల్ల. అనాత్మను ఆత్మ అనుకుంటున్నాము, ఈ శరీరాన్ని ఆత్మ అనుకుంటున్నాము. ఎందుకు? అవిద్య వల్ల. అదేవిధంగా అశుచిని శుచి అనుకుంటున్నాము. ఈ శరీరము నిజానికి మలినయుక్తమైనది. అనుక్షణము మలినాలు ఉత్పత్తి అవుతుంటాయి దీంట్లోపల. వీటిని బహిర్గతం చేయకుంటే దుర్గంధభరితం అవుతుంది. కనుక ఈ శరీరాన్ని శుచి అనుకోవడం, దీన్ని కూడా అవిద్యని అంటారు. అదేవిధంగా శారీరక సుఖాలను మనము సుఖాలు అనుకుంటున్నాం, కానీ శారీరక సుఖాలన్నీ కూడా దుఃఖయుక్తమైనవే. ఏ విధంగానైతే అమృతతుల్యమైన ఆహారమైన దాని లోపల ఒకటే రెండు చుక్కల విషం కలిపితే విషమే అయిపోతుంది.
కనుక ఈ శారీరక సుఖాలన్నీ కూడా దుఃఖముతో మిళితమై ఉన్నాయి, అంటే విషంతో మిళితమై ఉన్నాయి. వివేక జ్ఞానం పొందిన తర్వాత ఈ విషయం అర్థమవుతుంది. భౌతిక సుఖాలన్నీ దుఃఖంతో కలిసి ఉన్నాయి కనుక ఏ విధంగానైతే అమృతతుల్యమైన ఆహారమైన ఒక చుక్క విషం కలిపినా అది పూర్తిగా విషతుల్యము అయినట్టే ఈ భౌతిక సుఖాల్లో దుఃఖము మిళితమైంది కనుక ఈ భౌతిక సుఖాలన్నీ దుఃఖమయమే అని వివేక జ్ఞానం వచ్చిన తర్వాత మనిషి ఈ భౌతిక సుఖాలను త్యాగం చేస్తాడు. ఈ భౌతిక సుఖాలను త్యాగం చేయకున్నా వియోగం ద్వారా దూరం అవుతాయి, కానీ అప్పుడు దుఃఖం కలుగుతుంది, దానివల్ల ప్రయోజనం ఉండదు. కానీ వివేక జ్ఞానాన్ని పొంది వియోగం కాకముందే మనము దాన్ని త్యాగం చేస్తే ఆ దుఃఖము ఉండదు, అంతేకాకుండా మనకు ఆధ్యాత్మిక ఆనందం లభిస్తుంది. కనుక మనము జ్ఞానం ద్వారా త్యాగాన్ని పొంది వియోగం అనే దుఃఖం నుంచి దూరం అయిపోయి బంధ విముక్తి నుంచి బంధ విముక్తిని పొందాలి. బంధాల నుంచి దూరమై బంధ విముక్తిని పొందాలి. బంధం దేంతోనే? దుఃఖంతోనింది. ఈ బంధాలన్నీ ఈ బంధాలు ఉండడం వల్ల మనకు దుఃఖం ఉంది. ఈ బంధాలను దూరం చేస్తే దుఃఖాలు దూరం అయిపోతాయి. ఆత్మ యొక్క ఉద్దేశం ఏంటిది? ఆత్మ ఎప్పుడు కూడా దుఃఖాల నుంచి దూరం కావాలనుకుంటుంది, ఆనందాన్ని పొందాలనుకుంటుంది. ఆ దుఃఖాల నుంచి దూరం కావాలి, ఆనందాన్ని పొందాలంటే వివేక జ్ఞానాన్ని పొంది ఈ భౌతిక బంధాలను మనం త్యాగం చేయాలి, జ్ఞానంతో త్యాగం చేయాలి. అప్పుడు మనకు బంధ బంధ విముక్తి కలుగుతుంది, ఆనంద ప్రాప్తి కలుగుతుంది. ఓ.